అక్షరాన్ని ఉచ్చరిస్తే శబ్దం వెలువడుతుంది. అదే కాగితం మీద రాస్తే మనకి కనిపించే అక్షరం అవుతుంది. ఒకటి కనిపిస్తుంది, ఒకటి వినిపిస్తుంది. ఈ రెండిట్లో ఏది ప్రధానం?
కనిపించేదంతా కూడా నిజం కాదు, వినిపించేదంతా కూడా వాస్తవం కాదు. ఈ రెండింటినీ మేళవించి ఇది అని మనలో ఒక ఊహ కలిగితే అది నిజమవుతుంది, మనం నమ్మితే నిజమవుతుంది అనే మాట ఈ రెండింటి కలయిక వల్ల మనకు బోధపడేటటువంటి సత్యం. నమ్మితే నిజం, నమ్మకపోతే అసత్యం. నమ్మకం అనే దాని మీద ఈ రెండు ఏర్పడి ఉన్నాయి. ధ్వని వినిపిస్తుంది నిజమే. ఆ వినిపించిన ధ్వని ఈ మాంసపేశలమైన చెవి వినదు. చెవి ద్వారా, కర్ణభేరి ద్వారా, ఇతర సాధనా భాగముల ద్వారా లోనికి చేరి మెదడుకు చేరి ఇది అర్థం అని మనకు మనసు బోధిస్తే ఆ అర్థంతో ఈ విన్న శబ్దానికి ఇది తాత్పర్యం అనే నిర్ణయం మనం చేసుకోగలుగుతాం. బంధువులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అన్న ఉదాహరణ స్వీకరిస్తే ఆ నిమిషంలో మన మనస్సు ఎటువంటి భావనతో ఉన్నదో ఆ భావనతో ఎదుటివారిని చూచి రండి రండి కూర్చోండి అంటాం. వాళ్ళ మనస్సు కూడా అంత ప్రశాంతతతో ఉంటే వాళ్ళు ఆ నిమిషంలో రండి అన్న మన ఆ పిలుపులో ఉండే మంచి అర్థాన్నే తీసుకుంటారు. లేదా వ్యంగ్యం స్ఫురిస్తుంది, దీనికే ధ్వని అని పేరు. అలంకార శాస్త్రాలలో ఆనందవర్ధనుడు అనే మహానుభావుడు ధ్వని అనే రస సిద్ధాంతాన్ని మనకు అందించి ఉన్నాడు. ఇది వినిపించేటటువంటి శక్తి, శబ్దశక్తి. ఖాళీగా ఉండే ఒక గ్లాసు చెవి దగ్గర పెట్టుకుంటే ధ్వని వినిపిస్తుంది. అదేదో ఒక సినిమాలో ఒక నటుడు శంఖాన్ని చెవి దగ్గర పెట్టుకొని కూడా ధ్వనిని వింటూ ఉంటాడు. ధ్వని శంఖంలో చేరి నాదం. శరీరమే శంఖానికి ప్రతీక. నాదా తను మనుషం శంకరం త్యాగరాజస్వామి వారి కీర్తన జ్ఞాపకం తెచ్చుకుంటే ధ్వని వినిపించేది శబ్ద బ్రహ్మము. వినడానికి అనడానికి ఒకే విధమైన పరిభాష సరిపోతుంది, కానీ చదవడానికి రాయడానికి మరి ఒక విధమైన పరిభాష కావాలి. ఇక్కడ వాంగ్మయం అక్షర రూపం చోటు చేసుకుంటుంది. పూర్వం వాక్కు అలాగే ధ్వని ఈ రెండు కూడా పరస్పరం బాదులాడుకున్నాయి. మాలో ఎవరు గొప్ప అంటూ ఆ రెండు గొడవ పెట్టుకొని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళాయి. ఇది యజుర్వేదంలో ఆరణ్యకంలో ఉన్న కథ.
బ్రాహ్మణంలో కూడా ఈ కథ నాలుగో పర్వంలో కనిపిస్తుంది. బ్రహ్మదేవుడు ఆ వాదన విన్నాడు. కాసేపు అయ్యాక వాక్కు కంటే ధ్వని, సంకల్పం, మనస్సు ఇది గొప్పది అన్నాడు. వాంగ్ మనఃకలహము అని ఈ వృత్తాంతానికి పేరు. అలా అనడంతో వాక్కు ఆగ్రహం తెచ్చుకొని, ఇక నుంచి బ్రహ్మదేవా నీకు సంబంధించిన ఏ విషయం కూడా వాచ్యంగా బాహ్యంగా అనకుండెదరుగాక అంటూ శపించి వెళ్ళిపోయింది. నాటి నుంచి బ్రహ్మదేవుడికి సంబంధించిన ఏ మంత్రాన్ని కూడా వాచ్యంగా బయటకి చెప్పరు. ప్రజాపతి మనసాధ్యాయన్, ఇది సూత్రం. కనుక రెండింటిలో ఏది గొప్ప? ధ్వని, మనస్సు గొప్ప. శబ్దం అక్షరంతో ఉండేది ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది, ఆ కాగితం మీద ఉండేది. కనుక మన వాళ్ళు ప్రాచీనులు ఆ కాగితంలో పుస్తకంలో ఉండే చదువును పుస్తకం ఒడిలో పెట్టుకోకూడదు, వ్యాసపీఠం మీద పెట్టాలి. పుస్తకం చూస్తూ చదవకూడదు. గీతి శీఘ్రీ శిరఃకంపి తదా లిఖిత పాఠక అనర్థ అల్పకంఠశ్చ షడైతే పాఠకాధమాః అని వేదాంగ శిక్ష వర్ణిస్తుంది. పుస్తకం చూస్తూ చదివేవాడు పాఠకులలో అధముడు. ఎదురుగా ఒక పుస్తకం పెట్టుకుని చదివితే అది నీవు చదవడం ఏమిటి, నేను చదువుతాగా, నీ బుద్ధి ఏమైంది, నీ విశ్లేషణ ఏమైంది? చదవకూడదు పుస్తకం పెట్టుకుని, చెప్పకూడదు, విని నేర్చుకోవాలి. ఇది స్మృతి, ఇది వేదం, ఇది శృతి, ధర్మశాస్త్ర వేద సంబంధితమైన విషయం. గీతి దీర్ఘాలు తీసి, శీఘ్రీ వేగవేగంగా, శిరఃకంపి ఇలా తలలాడిస్తూ, తదా అలాగే అర్థం లేకుండా అనవసర అర్థాలతో చూస్తూ ఈ ఆరుగురిని వైదిక ధర్మం పాఠకాధములుగా వర్ణించింది. కాబట్టి రెండింటిలో ఏది గొప్ప? పుస్తకంలో ఉండే అక్షరమా, మస్తకంలో ఉండే ధ్వని శబ్దమా, మనస్సా? అంటే మనస్సు, శబ్దం ఇదే గొప్ప.